హలో అండి, నమస్తే. ప్రసాదాలంటే గుర్తుకొచ్చేది పులిహోర అండి. పులిహోరలోనే 2, 3 రకాలు చేస్తారు కదా! అందులో నేను కొంచెం వెరైటీగా చేస్తున్నాను. ఆవ పులిహోర చేస్తున్నానండి. మీకు చూపించాలనుకున్నాను. ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. కడిగి పెట్టుకొని సేమ్ గ్లాస్తో తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఈ రెండు ఎందుకంటే రైస్ పొడి పొడిగా వస్తుందండి. పులిహోరకి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఇప్పుడు విజిల్ పెట్టుకున్నాను. 3 విజిల్స్ వస్తే అన్నం ఉడుకుతుందండి. చింతపండులో వేడి నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోస్తే త్వరగా నానుతుందని. చింతపండు నానిన తర్వాత ఇలా చిల్లుల గిన్నెలో వేసి పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి ఒక 2-3 వేసుకోవాలండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి. తర్వాత పల్లీలు ఒక 2-3 స్పూన్లు వేసాను. శనగపప్పు, మినపప్పు 2-2 స్పూన్స్ వేసానండి. తాలింపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. జీలకర్ర ఆవాలు 1-1 స్పూన్ వేసానండి. పచ్చిమిర్చి కూడా ఒక 5-6 సన్నగా కట్ చేసి బారుగా కట్ చేసి వేసుకోండి. చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తాయి కదా, అందుకనే. తర్వాత కరివేపాకు కూడా అండి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటాను. తర్వాత అసలైన ఫ్లేవర్ ఇదేనే కదండి, టేస్ట్ ఉంటుంది. ఏంటంటే ఇంగువ అండి, ఇంగువతోనే టేస్ట్ వస్తుంది అన్నమాట, ప్రసాదం టేస్ట్. ఇది కొద్దిగా వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి కలుపుకొని కొంచెం వేగిపోయింది కదండి చూడండి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి కొంచెం సగం తీసుకొని పక్కకు పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం మళ్ళీ అన్నం పులిహోరలో కలుపుకున్నప్పుడు అవి మెత్తబడిపోతాయి కదండి, అందుకని ఇవి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని సగం తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా వాటిలో చింతపులుసు పోసానండి. పోసి దీన్ని కూడా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని ఉడికించుకోవాలి. దగ్గరికి రావాలండి. దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉండాలన్నమాట. అలా ఆ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక దగ్గర పడుతుంటే తర్వాత అప్పటి వరకు నేను ఆవాలు మిక్సీ పట్టుకుంటానండి. ఆవా పులిహోర కదా ఇది. ఒక చిన్న స్పూన్తో ఒక చిన్న స్పూన్ తీసుకోండి, ఎక్కువ వేస్తే చేదవుతుంది. కొన్నన్ని మెంతులు వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి, చేదుగా ఉంటాయి కదా మెంతులు కూడా. మెంతులు ఆవాలు రెండు చేదేనండి, చూసి వేసుకోండి. 2 ఎండుమిర్చి వేయండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలండి, బరక బరకగా పట్టండి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇది ఉడుకుతుంది కదండి, చూడండి ఉడికిపోయింది, ఆయిల్ పైకి తేలింది కదా, ఇదిగోండి ఇలా.
అన్నం ఉడికిందండి. అన్నం పొడి పొడిగా ఉడికింది కదా! ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇప్పుడు దీంట్లోనే పులుసులో వేసుకోవాలండి. అన్నంలో కూడా వేసుకోవచ్చు, వేడివేడి అన్నంలో. ఇలా పులుసులో వేస్తేనంటే మనకి రైస్కి బాగా పడుతుందనమాట. అందుకే నేను చింత పులుసులో వేసాను. వేసి దీన్ని కూడా ఒకసారి కలుపుకొని తర్వాత రైస్లో కలుపుకోవడమేనండి. ఇప్పుడు దీన్ని రైస్లో వేసుకుంటాను. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. అంతేనండి. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇందాక తీసి పక్కకు పెట్టుకున్నాను కదండి పోపు దినుసులు, ఇవి వీటిని దీంట్లో వేసి కలుపుకోవాలండి. ఇవి అక్కడక్కడ తగులుతుంటాయి కదండి, దానివల్ల క్రిస్పీ క్రిస్పీగా ఉండి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది మొత్తం కలుపుకొని ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టుకోవడమేనండి. అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.